జీతం వస్తుంది, ముఖ్యమంత్రి జీతం వస్తుంది, మన సెక్రటరీల జీతం వస్తుంది, మన డిపిఓ జీతం వస్తుంది, కలెక్టర్ మేడం జీతం వస్తుంది, ప్రధానమంత్రి జీతం వస్తుంది. నా జీతం మాత్రం 3 నెలల నుంచి రాకుంటే దున్న పొద్దుగా వండుకుంటున్నారా అని అడగాలి మనం ఈరోజు. ఎవడమ్మ సొమ్మని చెప్పేసి మీరు తింటున్నారు మా పైసలు. మా జీతం మాకు ఎందుకు ఇవ్వట్లేదు? కనీస వేతన చట్టం 7వ తారీఖులోపు ఇయ్యాల గ్రామ పంచాయతీ కార్మికునికి, కాంట్రాక్ట్ కార్మికునికి ఉన్నాను అని చెప్పినప్పుడు మరి మీరు 2 నెలలు 3 నెలల నుంచి ఎందుకు ఇస్తలేరు? మనం పనిచేస్తే కరోనాలో మన సర్టిఫికేట్ తీసుకొని కేసీఆర్ మోడీ దగ్గర పోయి శబాష్ అన్నాడు. కనీసం మన భుజం మీద కూడా ఎవడు చేసేసిన దిక్కులేడు. దువ్వాల లేదు మనకు, ఒక చీర లేదు, ఒక టావల్ లేదు, కానీ వాళ్ళకి మాత్రం సర్టిఫికెట్లు వచ్చినాయి. అంటే పని మనది. సామెత ఉంది చూడు తెలంగాణలో, సొమ్మక్కొంది ఇట్లున్నది ప్రభుత్వాల పని, ఇట్లుంది ప్రభుత్వాల పని. అందుకే దేశంలో ఉన్న 40 కోట్ల మందిని ఆర్గనైజ్ చేయాలి, రాష్ట్రంలో ఉన్న 52,000 మంది గ్రామ పంచాయతీ కార్మికులను ఆర్గనైజ్ చేయాలి. వాళ్ళ పాపం తెలియదు, కష్టం చేస్తున్నారు, బెదిరిస్తే తీసేస్తారేమని చెప్పి చెప్తున్నారు. అదే కదా నారాయణఖేడ్లో జరిగింది. కంటి మండలంలో ఇంతకుముందు ఒక ఇద్దరు గ్రామ పంచాయతీ కార్మికులను సీనియర్లను పక్కన పెట్టేసి ఆ పార్టీ పోయిందని ఈ పార్టీ వచ్చిందని వాళ్ళ పక్కన పెట్టి కొత్త వాళ్ళని తీసుకున్నారు. ఏనే జాగిరా తీసుకోవడానికి? నేను అడుగుతున్న అధికారులకు, మా చట్టంలో ఉంది కదా, తీసేయద్దని ఉంది కదా, 60 ఏళ్ళు అయిపోతే ఆ కుటుంబంలో ఒక మనిషిని పెట్టుకోవాలని చట్టంలో ఉంది కదా, ఎందుకు తీసేస్తలేరని అంటే ఆడొక్క పార్టీ అంటే ఈడొక్క పార్టీ. ఆ పార్టీలు ఎక్కడికి పుట్టుకొచ్చినా నాకు అర్థం కావట్లేదు. పార్టీ కులం మతం ఉంటే పక్కన, కానీ మేమంతా ఒకటే పార్టీ citu జెండా, మేము ఒకటే కులం citu అని చెప్పేసి మనం కొట్లాడి వాళ్ళ మీద కేసులు పెట్టి డిపిఓ దగ్గర వచ్చి మళ్ళా ఇద్దరు పేర్లు మనం ఎన్రోల్ చేసి ఇవాళ ప్రశాంతంగా సంతోషంగా మనం పనిచేసుకుంటున్నాం. ఒకవేళ మన సంఘమే లేదనుకో ఏంటి పరిస్థితి? ఇట్లా తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. జీతాలు 2 నెలలైనా 3 నెలలైనా అడిగే పరిస్థితి లేదు. మనం పోయి అడుగుతున్నాం, అడిగినప్పుడల్లా కుక్క కొక్కేసినట్టు 1000, 2000, 500 వేస్తున్నారు. మన జీతాలు పెంచాలని చెప్పేసి మనం కొట్లాడినప్పుడల్లా ప్రభుత్వం ఆలోచిస్తామని చెప్పి చెప్తున్నారు. ఆలోచించుడు కాదు, ధర పెరిగినప్పుడు జీతం పెంచాలని చెప్పి చెప్పింది చట్టం ఉంది, నువ్వు ఇయ్యాయి అని చెప్పేసి మన citu ఢిల్లీ పోయి ట్రైన్ అయ్యి పోయి నరేంద్ర మోడీని కలవడానికి ప్రయత్నం చేసిండు. ఆయన ఏం చెప్పిండు తెలుసా? ఈ 549 43 మంది పార్లమెంటు సభ్యులలో 9 మంది ఎర్రజెండలు కమ్యూనిస్టులు కాకుండా అందరూ ఆమోదించుకొని రోజు 178 రూపాయలు ఇస్తే సరిపోద్దని నేను ఒక పార్లమెంట్లో తీర్మానం చేసిండు. ఇది చాలా బాధాకరమైంది.
178 అంటే నెలకెంత? 4,626 రూపాయలు. అరే బాబు ఇప్పుడు 9,000 వస్తుంది, ఇంకా నువ్వు తగ్గిస్తావా, నీ సంగతి ఏందని చెప్పేసి ఎవరన్నా అంటారా? మన తెలియదు. రాముని కట్టుండ్రా బాబు, మొక్కుండి మొక్కుండి అంటే మొక్కుతుంది, అక్షంతలు అయ్యి ఉండే అయ్యి ఉండే అంటే వేస్తుంది, గుడికి వండి గుడికి వండి అంటే పోతుంది. మరి అన్నీ చేస్తుంది, నా జీతం ఏంది? నా జీతం సంగతి ఏంది? 178 నేను ఎట్లా బతకాలి? నా కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తావా, నీ సంగతి చూస్తా బిడ్డ అని చెప్పేసి ఇవాళ మనం పోరాటం చేయవలసిన పరిస్థితి వస్తుంది. మోడీ చెప్తున్నాం, ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని చెప్తున్నాం, ఎంపీలో చెప్తున్నాం, మీరు రాసుకోండి. ఇప్పటిదాకా మేము నిద్రపోయినాం, ఇప్పటిదాకా ఆలోచించలేం, ఇప్పుడు కదం తొక్కుతున్నాం, జోగిపేటలో కూర్చున్నాం. మాకు 26,000 రూపాయల జీతాలు వచ్చేదాకా మిమ్మల్ని నిద్రపోనీయం ఎమ్మెల్యేలు ఎంపీలకు అని చెప్పి చెప్తున్నాం. కష్టపడుతున్నాం మేము, ఇబ్బంది పడుతున్నాం మేము, బాధపడుతున్నాం మేము. నెల నెల జీతాలు రాకుండా అప్పు సప్పు చేసుకొని మా కుటుంబాలను పోషిస్తుంది మేము. మీరు ఆలోచించమని చెప్పేసి కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి మనం అడుగుతున్నాం. నువ్వు 178 ఇస్తున్న కాగితం వెనక తీసుకో, తీసుకోలేవనుకో, మేము పెద్దోళ్ళం కదా ఏం చేస్తారు కదా అని అన్నావనుకో, మొన్ననే 2023లో నీకు 372 ఎంపీ సీట్లుంటే మా అందరు ఊసూరు తలిగి 240 సీట్లకు వచ్చినావు, గుర్తుపెట్టుకో కేంద్ర ప్రభుత్వం మోడీ అంటున్నాం మేము.